కనిపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా కేటాయించిన ల్యాండ్ అనమాట. అలాగే అటు వచ్చేసి Indian bank, bank of India అవి కూడా ఉంటాయి. ఇక్కడ మీరు చూడండి, ట్రీ ట్రాన్స్లోకేషన్ కోసం ఈ మొత్తం భూమిలో నుండి వేర్లతో సహా చెట్టుని మొత్తం తీసేసి దాన్ని ఏంటంటే గోను సంచుల్లో చుట్టి పెట్టారు. దాన్ని ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ద్వారా అనంతవరం దగ్గర ఉన్న ట్రీ ట్రాన్స్లోకేషన్ దగ్గరికి అయితే తరలిస్తారు. ఎక్కడైతే రోడ్ల వైపు అవసరమో ఆ చెట్లన్నింటినీ రోడ్ల వైపు అయితే నాటబోతున్నారు. ఈ పద్ధతి అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఎందుకంటే ఎక్కడైతే ల్యాండ్స్ ఉన్నాయో ల్యాండ్స్ ని చదును చేసే టైంలోనే ఈ చెట్లకు సంబంధించిన మొత్తం వేర్లతో సహా ఇలా రెడీ చేసి అయితే పెట్టుకుంటున్నారు. ట్రాన్స్పోర్టేషన్ చేసిన తర్వాత ఇన్స్టెంట్ గా ఈ చెట్లన్నీ వేరే లొకేషన్ కి అయితే మనం పెట్టొచ్చు. ఇలా గ్రీనరీని అయితే కాపాడుకోవచ్చు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఈ ఏరియా మొత్తం దాదాపు 12 బ్యాంకులకి ల్యాండ్ అలోకేట్ అయితే చేశారు. ప్రెసెంట్ ఆ ల్యాండ్ లో వాళ్ళకి సంబంధించిన జెండాలన్నీ పాతుకొని మొత్తం సిద్ధం చేసుకున్నారు. మీకు పైనుండి ఈ ట్రీ ట్రాన్స్లోకేషన్ కి సంబంధించిన చెట్లు ఎలా కనిపిస్తున్నాయో కూడా చూడొచ్చు. అలాగే మీకు ఇక్కడ ఫెన్సింగ్ వేసుకుని ల్యాండ్ ఏదైతే కనిపిస్తుందో అది వచ్చేసి కెనరా బ్యాంక్ కి సంబంధించిన ల్యాండ్ అనమాట. అలాగే దాని పక్కనే ఒక జేసీబీతో సైట్ క్లియరెన్స్ జరుగుతున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది వచ్చేసి యూనియన్ బ్యాంక్ కి సంబంధించిన ల్యాండ్. ఇది మొత్తం 0.40 ఎకర్స్ లో అయితే ఉంటుంది. ఒక్కొక్కరికి అంత ల్యాండ్ అయితే కేటాయించారు. అంటే దాదాపు 25 సెంట్ల ల్యాండ్ అనమాట. అలాగే దాని పక్కన ఇటువైపు కనిపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో అది వచ్చేసి ఇండియన్ బ్యాంక్ కి, బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, బ్యాంక్ ఆఫ్ బరోడాకి మొత్తం మూడు వైపులా ల్యాండ్స్ అయితే కేటాయించారు. ఇటు పక్క 2 బ్యాంకులు వస్తాయి, ఇటు పక్క 3 బ్యాంకులు అయితే వస్తాయి వరుసగా. ఇంకా ఇటు పక్క మూడో బ్యాంకుకి సంబంధించిన ల్యాండ్.